Vighneshwara Shanmukha Parvati సమేత పరమేశ్వరాయన్ మహా. Ramadevi astro and vastu channel వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో విశ్వావసునామ సంవత్సర ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మనం చెప్పుకునేవి సంవత్సర ఫలితాలు కనుక గురువు, శని, రాహు, కేతువుల యుతి, స్థితి, గతుల ఆధారంగా ఫలితాలు ఉంటాయి. గురువు వృషభ రాశిలో సంచారం చేస్తూ మే పదిహేనవ తేదీన మిథునంలోకి ప్రవేశిస్తాడు. శని మీనంలో సంచారం చేస్తున్నాడు. రాహు మీనంలో సంచారం చేస్తూ మే పద్దెనిమిదవ తేదీన కుంభంలోకి ప్రవేశిస్తాడు. కన్యలో సంచరిస్తున్న కేతువు మే పద్దెనిమిదవ తేదీన సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మేషరాశి వారికి విశ్వావసునామ సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పరిహారాలు ఏం చేసుకోవాలో చూద్దాం. అశ్వని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక మొదటి పాదము కలిపి మేషరాశిలో ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. వీరికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. మేషరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అధిక ధన వ్యయం ఉంటుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాలు కొంచెం నిదానం మీద పూర్తి చేస్తారు. శత్రువులను మిత్రులుగా మార్చుకోగలుగుతారు. వైద్య నిమిత్తం అధిక ఖర్చులు ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మోసానికి గురిచేసే అవకాశం ఉంటుంది. కనుక నూతన పరిచయాలతో జాగ్రత్తగా ఉండడం మంచిది. మే నెల తర్వాత పరిస్థితులు ఆశాజనకంగా ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యార్థులకు అనుకూలత తక్కువగా ఉంటుంది. కనుక రోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని వినడం లేదా చదవడం ద్వారా విద్యలో రాణించగలుగుతారు. విదేశాలకు వెళ్లే విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి వాయిదా పడే అవకాశం ఉంటుంది. కనుక ఏ ప్రయత్నం చేసినా గణపతిని గరికతో అర్చించిన తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు చేయడం మంచిది. ఉద్యోగం చేస్తున్న వారికి కార్యాలయాల్లో గుర్తింపు తక్కువగా ఉంటుంది. రావలసిన ప్రమోషన్లు వాయిదా పడుతూ ఉంటాయి. పై అధికారుల నుంచి ఒత్తిడి అధికంగా ఉంటుంది. కార్యాలయాల్లో అనుకూలత తక్కువగా ఉండడం వల్ల నిరాశ అధికమవుతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే చేస్తున్న వ్యాపారం లాభదాయకంగానే ఉంటుంది. కానీ నూతన ప్రయత్నాలు వాయిదా పడుతూ చిక్కులు చికాకులు కలిగిస్తాయి. కనుక నూతనంగా వ్యాపారం ప్రారంభించడం వంటిది వాయిదా వేసుకోవడం మంచిది. వివాహ ప్రయత్నం చేసేవారికి మే తర్వాత వివాహం కుదిరే అవకాశం ఉంటుంది. వివాహం అయిన వారు విహారయాత్రల నిమిత్తం అధిక ధనవ్యయం చేస్తారు. దూర ప్రాంతాలకు అధిక ప్రయాణాలు ఉంటాయి. సంవత్సర ఆరంభంలో ఆర్థికంగా చికాకులు ఎక్కువగా ఉన్నప్పటికీ మే నెల తర్వాత శుభాశుభ మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మే నెల తర్వాత సంతానానికి సంబంధించిన చిక్కులు, సమస్యలు తగ్గుముఖం పడతాయి. సంతానానికి సంబంధించిన ఉన్నతి బాగుంటుంది. మొదలుపెట్టిన గృహ నిర్మాణ కార్యక్రమాలు అధికంగా వాయిదా పడుతూ ఉంటాయి. మే నెల తర్వాత ఇబ్బందులు తగ్గడం వల్ల గృహ నిర్మాణ కార్యక్రమాలను పూర్తి చేసుకోగలుగుతారు. సంవత్సరం మొదట్లో శత్రువులతో ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు అధికంగా ఉంటాయి. సంవత్సర ద్వితీయ భాగంలో ఇవన్నీ తగ్గుముఖం పడతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇవి కేవలం గోచార ఫలితాలు మాత్రమే. గోచార ఫలితాలు పూర్తిగా జన్మజాతక చక్రంపై ఆధారపడి పనిచేస్తాయి. కనుక తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవాలి అనుకునేవారు కింది నెంబర్కి వాట్సాప్ చేసి కన్సల్టేషన్ తీసుకోండి. మేషరాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి వెంకటేశ్వర వజ్ర కవచాన్ని రోజు వినడం లేదా చదవడం ద్వారా అంతా మంచే జరుగుతుంది.